సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో పెను ప్రమాదం తప్పింది. కంటైనర్ లారీ అదుపు తప్పి రోడ్డు పక్కన ఉన్న హోటల్లోకి దూసుకెళ్లింది. ఈ ఘటనలో హోటల్ ముందు భాగం దెబ్బతింది. అక్కడ ఉన్న కరెంటు స్తంభం విరిగిపోయింది. ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.
గోమ్మ అడుగు వాళ్ళ పని వాళ్ళకుంటే అసలు వాళ్ళు ఏం చేస్తుర్రు ఏంది, ఎవరిని అడగాలి మీరు? పదిన్నర అప్పుడు లారీ ఇది వాడు పోరగాడు.
చనిపోయిండా ఎవరు?
ఆ? వాళ్ళకేం కాలే,
ఇక్కడ జనాలు రా మరి.
ఏం కాదు, ఏం కాదు, ఎవరికేం కాలే.
విద్యుత్ స్తంభం ఇరిగిపోయిందిగా.
ఆ స్తంభం ఒకటే ఇరిగి.